Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఉగాది స్పెషల్, తెలుగువారి స్పెషల్ ఉగాది పచ్చడి చూపిస్తున్నానండి. సాంప్రదాయమైన పద్ధతిలో, అలాగే పిల్లలు కూడా మొరాయించకుండా తినగలిగేంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా దానికోసం ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే ఒక 15-20 నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇలా గుజ్జును సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్నప్పుడు ఇందులో ఉన్న పిక్కలు అలాగే పీచు ఏదైనా ఉంటే కూడా పక్కకు పెట్టేసుకోండి. తర్వాత తీపి కోసం ఇందులోకి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది కొత్తగా తీసుకున్న బెల్లం వాడతారు, అలాగే చెరకగడ ముక్కలు కూడా వాడతారు. మీకు అందుబాటులో ఉన్నది, ఈజీగా అవైలబుల్లో ఉన్నది వాడుకోండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం కూడా బాగా కలుపుకోవాలి. మీరు తీసుకుంటున్న చింతపండు క్వాంటిటీకి అనుగుణంగా బెల్లం వేసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకి ఒక చిన్న ముక్క బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. తర్వాత వగరు కోసం కొద్దిగా పచ్చి మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. మామిడికాయ ముక్కల్ని బాగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా మీకు నచ్చిన క్వాంటిటీలో మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారం అలాగే ఉప్పు కోసం కొద్దిగా ఉప్పు, అలాగే మిరియాలు, కాస్త టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా జీలకర్ర వేసి మూడింటిని కూడా బాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఉప్పు, మిరియాలు అలాగే జీలకర్ర మూడింటిని కొద్ది కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదులో తీసుకునేసి మూడింటిని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా బ్యాలెన్స్ అవుతుంది. అలాగే ఉప్పు, మిరియాలు వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఉగాది పచ్చడిలో స్పెషల్ ఇంగ్రీడియంట్ వేప పువ్వు. వేప పువ్వును కూడా తీసుకునేసి ఎక్కువ పెద్ద కాడలు అనేవి లేకుండా జస్ట్ పూతను మాత్రమే తీసుకునేసి కాస్త శుభ్రంగా వాష్ చేసుకునేసి పచ్చడిలో వేసేసుకోండి. తర్వాత మొత్తం కలిపేసుకునేసి దేవుడికి నైవేద్యంలాగా సమర్పించి అందరికీ ఇచ్చేసేయడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పప్పులు ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఇంత యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ప్రేక్షకులందరికీ కూడా తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ కొత్త సంవత్సరంలో మీకు మీ కుటుంబ సభ్యులకు అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.